నమస్తే.
ఇప్పుడు బీసీ గణన మీద ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి జరుగుతూనే ఉన్నాయి.
మరి ఈరోజు ఒక ఓబీసీని ప్రధానిని చేసినామని చెప్పుకుంటున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఓబీసీ లెక్కల్ని తేల్చడం లేదు?
బీసీ గణన అనేది ఏ రకమైన అంటే ఏ అది బీసీ గణ జనగణన అయితే ఏ రకమైన ఉపయోగాలు ఉంటాయి?
బీసీ జనగణన జరిగితే ఇది సమాజానికి ఒక ఎక్స్రే లాంటిది.
ఓబీసీలు ఓబీసీల వైపు ఎందుకు ఈ చిన్న చూపు?
ఏ కులాలల్లా ఏ స్థాయిలో ఉన్నారు ప్రజలు అనేది అర్థమవుతుంది.
అంటే బీజేపీ ప్రభుత్వానికి నిజంగా ఈ కులగణన జరిగితే ఏదో ప్రమాదం పొంచి ఉందనే విషయాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం పసిగట్టి ఉంటుంది.
అర్థమైతేనే కదా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని అనుకునేది, తర్వాత చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి డిమాండ్ కూడా వచ్చేది.
అందుకే ఈరోజు బీజేపీ ప్రభుత్వం కులగణన చేపట్టడానికి ఎందుకు సంకల్పించట్లేదంటే దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
మా పరిస్థితి ఏంది అనేది ప్రజలకు ప్రజలకు అర్థమవుతుంది ముందుగా. కాబట్టి బీసీ జనగణన చేయకపోవడం అనేది ఒక కుట్ర.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలోని హక్కుల్ని ప్రతి ఒక్కరికి సమానంగా పంచమని రాజ్యాంగం చెప్తుంది.
బ్రిటిష్ పాలకులు ఉన్నప్పుడు కూడా జనగణన చేస్తూ వచ్చిండ్రు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత అగ్రకుల పాలకులు జనగణన చేయడం లేదు.
కానీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన కులగణన ఇప్పటికీ జరగట్లేదంటే ఎంత అన్యాయం ఈ మెజారిటీ ప్రజలకు జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు.
జనగణన చేయడం లేదు అంటేనే వాళ్ళకి ప్రజల పట్ల స్పష్టత లేకపోతే ప్రేమ ఏమీ లేవని అర్థం.
కాబట్టి బీసీని ప్రధాని చేసినంత మాత్రాన బీసీలకు ఇక్కడ ఒరిగింది ఏమీ లేదు.
అంటే బీసీ ప్రధానమంత్రి ఉన్న ఈ సమయంలో ఈడబ్ల్యూఎస్ వచ్చిన వచ్చిన సందర్భం అయితే ఉంది. అంటే బీసీకి జనగణన ఖచ్చితంగా అవసరం అయితే చేస్తాడు కదా అన్న ఆలోచన అయితే ఉంది కదా.
బీసీని ప్రధాని చేస్తే ఒక వ్యక్తి మాత్రమే ఆ ఆ వ్యవస్థలో ప్రధానమంత్రిగా ఉంటారు తప్పితే
ఒకవేళ ఖచ్చితంగా అవసరమా బీసీ గణన?
ఇప్పుడు ఈ ప్రధానమంత్రి బై బర్త్ బీసీ కావచ్చు, కానీ ఈ ప్రధానమంత్రి మెదడులో ఉన్నదంతా అగ్రకుల తత్వం.
మిగతా ఎవరికి కూడా నేరుగా ఆ ఫలాలన్నీ అందడంలో మనమంతా వెనుకబడిపోయి ఉన్నాం. ఒకవైపు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు కొంతవరకు ఆ సామాజిక చైతన్యంతో కొంతవరకు ముందుకొచ్చి ఆ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కాస్త ఆ ముందు వైపు ఉన్నారు.
అక్కడ అసిస్టెంట్గా ఉన్నాడు అంతే ఆర్ఎస్ఎస్కి. కాబట్టి ఆయన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసము రాత్రి రాత్రి అన్నీ రెడీ అయిపోయినాయి, పాస్ చేసిండ్రు. తర్వాత ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళా బిల్లు వాపస్ తీసుకున్నది బీసీ మహిళలకు ఇవ్వ ఇవ్వండి అనే డిమాండ్ మేరకు వాపస్ తీసుకున్న దాన్ని కూడా ప్రత్యేక సమావేశాలు పెట్టి దీన్ని పాస్ చేయించిండు.
కానీ బీసీలు వేల కులాలుగా విడిపోయినటువంటి ఈ కులాలన్నీ కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. కానీ కొన్ని వేల కులాలుగా విడిపోవడం వల్ల ఈ కులగణన అనేది చేపట్టడం, దానికి చేపట్టడానికి పూనుకోవడానికి ఈ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదని నేను భావిస్తా ఉన్నాను.
కాబట్టి ఆయన నేను బీసీ ముఖ్య ప్రధానమంత్రిని అంటున్నాడు, అందులో హిందూ బీసీ ప్రధానమంత్రి అంటున్నాడు. మేమేమంటున్నాం, మేము హిందూ బీసీ మహాసభ, హిందూ బీసీలకు తగిన వాటా చట్టసభల్లో వాటా అరవై శాతం వాటా ఇవ్వగలుగుతావా అని అడుగుతున్నాం.
కాబట్టి మిత్రులారా, కులగణన అనేది చాలా న్యాయమైన డిమాండు. కులగణన జరగకపోతే ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పథకాలు, ఈ
కాబట్టి అరవై శాతం వాటా రావాలంటే ఫస్ట్ జన కులగణన జరగాలి కదా.
అంటే జరగకపోవడానికి వెనకాల ఉన్న కుట్ర ఏముందంటారు?
ప్రభుత్వం రాజ్యాంగం ద్వారా వస్తున్నటువంటి రిజర్వేషన్లు సమానంగా పంచడానికి వీలు కాదు.
ఇంకంతే, అగ్రకుల పాలన, వాళ్ళ పాలనకు నీళ్లు రాకుండా ఉండడం కోసం కులగణన జరపడం లేదు.
సర్వ సంపదలన్నీ ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అంత వాటాని పంచేటువంటి దిశ ప్రయాణంలో ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టుగానే ఉంటుంది.
కులగణన జరిగితే సామాజిక న్యాయం అమలు చేయమనే డిమాండ్ వస్తుంది, మా వాటా మాకు అనేది వస్తుంది. సంక్షేమ పథకాలు కానీ, విద్యారంగం, వైద్య రంగం, ఉద్యోగ రంగం, చట్టసభల్లో కూడా మా వాటా అడుగుతాం.
కాబట్టి కులగణన అనేది చాలా అవసరం. ఇది ఒక ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్గా భావిస్తూ ఈరోజు బహుజన్ స్టూడెంట్ ఫ్రంట్
కాబట్టి వాడు కులగణన కాడ ఆపేస్తున్నాడు అనమాట.
అంటే ఇది ఇట్లే కొనసాగితే, వీళ్ళ వైఖరి ఇట్లే కొనసాగితే నెక్స్ట్ ఏం చేయబోతారు బీసీలంతా?
ఏఐఓబిసిఎఫ్సిఏ చేపడుతున్నటువంటి ఈ సత్యాగ్రహానికి సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నాం.
ఇప్పుడు మేము తొంభై ఏడుల తెలంగాణ ఉద్యమం చేసినాం.
కాబట్టి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వేదికగా బిఎస్ఎఫ్, ఏఐఓబిసిఎఫ్సిఏ సంఘాలు, అదేవిధంగా మిగతా బీసీ సంఘాలన్నీ కూడా కలిసి ఈ సత్యాగ్రహానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని ప్రకటిస్తూ అందరికీ జై భీమ్.
తెలంగాణలో ఉద్యమ శక్తులు ఉన్నాయి, వృత్తి ఉద్యమ ఉద్యమకారులు ఉన్నారు. ఇవాళ దేశానికి కూడా తెలంగాణ నుంచి మేము సవాల్ చేస్తున్నాం. మేము తెలంగాణ సాధించుకున్నాం. రేపు చట్టసభలలో బీసీ వాటా కులగణన కోసం కూడా మేము పోరాటం చేస్తాం.
Thank you.
ఒకవేళ కాదంటే తెలంగాణ బీసీలే Modi ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి సిద్ధంగా ఉంటారు.
Thank you M G. I request All India Students Association representative Aditya Ranjan to express the solidarity.
అంటే ఇప్పుడు Congress ప్రభుత్వం ఏదైతే ఉందో BC జనగణన చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఈ తరుణంలో పార్లమెంట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
బీసీ జనగణన ఒక్కటి చేస్తామంటే సరిపోదు. కాంగ్రెస్ కూడా ఎక్స్రే తీసినామంటే దానికి ట్రీట్మెంట్ అనేది చెప్పాలి కదా. కాబట్టి సామాజిక న్యాయం మేము అమలు చేస్తాం, బీసీలకు చట్టసభలో వాటా ఇస్తామని క్లియర్గా కాంగ్రెస్ చెప్పాలి. సరే, అంతా వెనక ముందు ఆడుతున్నది.
దానివల్ల బీజేపీని కొట్టగలేదు.
All India O B C students association के इस एक दिवसीय सत्याग्रह को समर्थन देने आया हूं, क्योंकि जिस सवाल पे, जिस मुद्दे पे यह सत्याग्रह चल रहा है, उस सवाल से ऑल इंडिया स्टूडेंट एसोसिएशन का पुराना वास्ता है, उससे हम लोगों की पुरानी
Congress కూడా రాడికల్గా నిర్ణయం తీసుకోవాలి. ఒక ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మేము అధికారంలోకి రావాలి అన్నప్పుడు బీజేపీ చెయ్యలేనిది ఏది, మేము చేయగలిగేది ఏది, ప్రజల ఏ కోరిక ఉన్నది, చట్టసభల్లో వాటా అనేది ప్రజల కోరిక ఉన్నది కాబట్టి ఆ కోరికను మేము నెరవేరుస్తామని స్పష్టంగా కాంగ్రెస్ కూడా ముందుకొస్తే అప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మేము కూడా ఓపెన్గా కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే, అంటే ఈ బీసీ జనగణన పైన ఇటు ఉద్యమకారులు కావచ్చు, అటు విద్యార్థి నాయకులు తప్ప రాజకీయ నాయకులు మాట్లాడకపోవడానికి గల కారణాలు ఏవై ఉంటాయి?
लड़ाई रही है, वो caste census and social justice के सवाल पे। क्योंकि मैं बिहार से आता हूं और बिहार में भी मैं ऑल इंडिया स्टूडेंट एसोसिएशन का कैडर रहा हूं और अभी अभी बिहार में कुछ दिन पहले कास्ट सेंसस की रिपोर्ट आई है, जाति जनगणना की रिपोर्ट आई है।
రాజకీయ నాయకులంతా కూడా అగ్రకుల పార్టీలలో ఉన్నారు. తర్వాత ఈవెన్ తెలంగాణ ఉద్యమం కూడా ప్రజల నుంచి వచ్చింది, ఉద్యమ సంఘాల నుంచి వచ్చింది. తర్వాత రాజకీయ పార్టీలు ఏర్పడ్డాయి, తర్వాత పాల రాజకీయ పార్టీలు నిర్ణయాలు తీసుకున్నాయి. కానీ ఫస్ట్ అయితే ప్రజల నుంచి ఈ ఉద్యమం వస్తున్నది.
तो इसके खिलाफ रहने वाले लोग, आर एस एस, खासकर आर एस एस बी जे पी के लोग जो इसके खिलाफ रहते हैं, और खासकर वैसे कम्युनिटी के लोग जो आर एस एस और बी जे पी के चाहे अनचाहे उनके
ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీలో మొదలైంది. రేపు మేము వాంకిడి కొండా లక్ష్మణ్ బాపూజీ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. ఆ తర్వాత కంటిన్యూషన్లో ఒక పాదయాత్రలు, రథయాత్రలు, ఆమరణ దీక్షలు, ఇది చాలా పెద్ద ఎత్తున ఉద్యమం ఉంటుంది అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
బీసీ రిజర్వేషన్కు బీసీ నాయకులే మద్దతు తెలిపినప్పుడు ఇలాంటి ఉద్యమాలు ఎన్ని జరిగినా ఉపయోగం ఉంటుందంటారా?
विचारधारा से संबंध रखते हैं, वैसे लोग इन कास्ट सेंसस, इस जाति जनगणना के विरोध में रहते हैं।
రాజకీయ నాయకులు మనస్పు అంటే వాళ్ళ మనస్సులో ఉంటుంది దీనికి మద్దతు చెప్పాలని, కాళ్ళు వాళ్ళ దగ్గర బాండ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు మద్దతు చెప్పలేరు ఓపెన్గా.
वो कहते हैं कि जाति जनगणना से जातिवाद फैलेगी, लेकिन हमारा कहना होता है कि जाति जनगणना से जातिवाद नहीं फैलती है।
కానీ మిగతా ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, అగ్రకుల ప్రజాస్వామికవాదులు కూడా దీనికి అనుకూలంగానే ఉన్నారు.
जब कास्ट सेंसस होता है तो जाति जनगणना के आधार पे ये हमें पता चलता है कि किस जाति के कितने लोग हैं, किस जाति के कितने लोगों को नौकरी मिली है, किस जाति के कितने लोग शिक्षित हैं, अशिक्षित हैं, किस जाति के कितने लोग आज भी रोजगार से बाहर हैं, आज भी शिक्षा के उस
ఎందుకు అనంటే ఇది ప్రజాస్వామ్యం అన అది అనాలన్నా, గణతంత్ర సమాజం కావాలన్నా క్యాస్ట్ సెన్సస్ జరగాలి. చట్టసభల్లో అన్ని కులాల నుంచి, అన్ని వర్గాల నుంచి, అన్ని తెగల నుంచి రిప్రజెంటేషన్ ఉండాలి. అప్పుడు మాత్రమే అది ప్రజాస్వామ్యం అవుతుంది, గణతంత్రం అవుతుంది.
అంటే బీహార్ రాష్ట్రంలో ఏదైతే బీసీ గణన సాధ్యమవుతుందని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి నిరూపించిండు, ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడన్న నమ్మకం ఉందా?
कैटेगरी से बाहर हैं। और इसीलिए इस जाति जनगणना कास्ट सेंसस के सवाल पे ऑल इंडिया स्टूडेंट एसोसिएशन हो या इसकी पेरेंट पार्टी बिहार में Communist Party of India Marxist Leninist C P I M L हो, इस सवाल पे ऑल इंडिया स्टूडेंट एसोसिएशन का या सी पी I am L का
మేము ఎవరి మీద నమ్మకాలు పెట్టుకోము. చేస్తామని ఎన్నికల హామీ ఇస్తారు, నమ్మకాలు పెట్టుకుంటే ఊరుకుంటాం. కానీ నమ్మకాలు పెట్టుకోలేదు కనుకనే పోరాటం చేస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్నైనా మేము ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సస్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
చేయని తరుణంలో ప్రభుత్వానికి, అటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీరు ఏం చెప్పదలుచుకోరు?
एक मजबूत दावेदारी रहती है कि हमें कास्ट सेंसस पूरे नेशनल वाइड कास्ट सेंसस कराना चाहिए।
చెయ్యకుంటే రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా వార్నింగ్ అంతే.
क्योंकि अभी हम लोग बिहार में सरकार के समर्थन में हैं, तो बिहार में हम लोगों ने करवाया और नेशनल
మేము మా ప్రజా ఉద్యమాల ద్వారా ఆ ప్రభుత్వాలను కూల్చడానికి కూడా మేము సిద్ధం.
ఓకేనా, thank you.
Right, moment.
wide caste Census.